హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈ రోజు ఇంత ఎక్సైటింగ్గా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? ఈ రోజు నేను చూపించబోయే jewellery అలాంటి ఇలాంటి jewellery కాదండోయ్. అసలు ఎంత మంచి jewellery అంటే, నేను పెట్టుకున్న ఈ jewellery చూసారా Meeshoలోదే. మనం మాట్లాడుకుందాం దీని గురించి కూడా. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో టక్కటక్క స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడే కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చి మీరు మెచ్చే కంటెంట్ ఎప్పుడు మన ఛానల్లో ఉంటుందన్నమాట. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే ఫస్ట్ jewellery చూపించేస్తాను. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్లోని నేను విక్టోరియన్ jewellery కూడా చూపించబోతున్నాను. అసలు ఎంత బాగా వచ్చిందో తెలుసా విక్టోరియన్ jewellery. ఏ jewellery తో స్టార్ట్ చేయాలా అని ఎత్తుక్కుంటున్నాను అనమాట. ఫస్ట్ ఇవన్నీ కూడా చాలా లేటెస్ట్గా వచ్చిన jewellery అండి. ఎవ్రీ టైం చెప్తున్నట్టు కాదు, ఇది ఇంకో అంతకు మించి అనమాట. ఈరోజు jewellery కలెక్షన్ చాలా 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 లేటెస్ట్ jewellery కలెక్షన్. ఇవే జ్యువెలరీస్ ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు మోస్ట్ వైరల్ అవుతున్నాయి. మీరు ఇన్స్టాగ్రామ్ పేజెస్ని ఫాలో అవుతున్నట్టయితే ఇవి చూడండి, మీకు అర్థమవుతుంది. సో మన ఫస్ట్ jewellery వచ్చేసి ఇది. మీకు ఇక్కడ లోటస్ డిజైన్ కనిపిస్తుంది కదా అమ్మవారిది, సారీ ఇక్కడ జస్ట్ లోటస్ డిజైన్ అండ్ ఈ చుట్టూతో ఉన్నవి కాసులు అనమాట. చిన్న చిన్న కాసులు, మనకి లక్ష్మీదేవి అమ్మవారి కాసులు ఎలా అయితే ఉంటాయో యాజ్ it is వచ్చిందనమాట. సూపర్ అంటే సూపర్గా ఉందండి అసలు. ఈ సెట్ నేను పెట్టుకోవాల్సింది, అసలు దీనిపైకి బాగా మ్యాచ్ అయ్యేది. ఇలా సింపుల్ గా నేనైతే 100% ఇట్లా సింపుల్ గానే చాలా ఇష్టపడుతుంటాను అనమాట. అసలు ఇది వచ్చిన ఫినిషింగ్ గోల్డ్ షాప్కి వెళ్ళి తెచ్చుకున్న jewellery ఎలా అయితే ఉంటుందో యాజ్ it is వచ్చింది. ఇక్కడ సైడ్ నేను ఇటు కానీ ఇటువైపు కానీ లుక్ యాడ్ చేస్తానండి. దీన్ని క్లియర్ గా చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత ముద్దుగా ఉందో తెలుసా అసలు ఈ jewellery అయితే. చాలా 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 లేటెస్ట్ గా వస్తున్న jewellery. ఫోటో కూడా యాడ్ చేస్తాం. 250 to 300 range లోనే వచ్చిందండి. బట్ మీరు మస్ట్ బయింగ్ jewellery అనమాట, మీ దగ్గర డెఫినెట్ గా ఉండాలి. చక్కగా ఈ ఫ్లేవర్ ఒకటి బాగా హైలైట్ చేశారు. ఇక్కడ అన్ని మనకి చిన్ని చిన్ని లక్ష్మీ రూపులు ఎలా అయితే వస్తాయో అవి, కానీ ఫినిషింగ్ మీరు ఖచ్చితంగా చూడాల్సింది ఫినిషింగ్ అనమాట. మంచి టెంపుల్ ఫినిషింగ్. నేను ఇక్కడ మీద పెట్టుకున్నాను, మీకు అర్థమవుతుందా ఎంత బాగుందో తెలుసా? ఎంత అంత అంటే అంత ముద్దుగా ఉంది jewellery. దీనికి చిన్నవి ఇయర్ రింగ్స్ స్టడ్స్ వచ్చాయి అనమాట. మీరు ఆల్రెడీ గెస్ చేసి ఉండొచ్చు. మనకి ఏదైతే మిడిల్లో ఆ ఫ్లేవర్ డిజైన్ వస్తుందో సేమ్ అదే వచ్చింది అనమాట. అసలు ఎంత బాగున్నాయి తెలుసా ఇయర్ రింగ్స్ కూడా. నేనైతే 100 కాదు 200% రికమెండ్ చేస్తాను. మీరు ఎక్కడ డిసప్పాయింట్ అనేది ఉండదన్నమాట ఇది పర్చేస్ చేసుకుంటే. ఇలాగ లోటస్ ఫ్లేవర్ లాగా చిన్నగా క్యూట్గా ఉంటాయి. ఇలా సింపుల్ గా క్యూట్ గా పెట్టుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. మీకైతే 100% నచ్చింది ఈ రోజు jewellery కలెక్షన్. మీరు కొన్నా కొనకపోయినా ఒక్కసారి వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకే అర్థమవుద్ది. అండ్ 100% చెప్తా, ఒక్క jewellery కూడా కొనకుండా ఏదో ఒక jewellery అయితే కొనేసి మీరు బయటకు వెళ్తారు. అంత మంచి కలెక్షన్ అనమాట Meeshoలో ఈ రోజు తీసుకొచ్చి.
చాలా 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 బాగా వచ్చాయి. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇది మనం పెట్టుకున్నా కూడా ఇలా జస్ట్ నేను పైకి ఇలా పెట్టుకుంటున్నా ఇలా వస్తుంది అనమాట నెక్కి. చాలా క్యూట్ ఉంటుందండి, సూపర్ క్యూట్ ఉంది. అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది టీనేజర్స్ కి చాలా బాగా నచ్చింది. నాకు కూడా సేమ్ ఇలానే అండి, లైట్ వెయిట్ ఇలా సింపుల్ గా సింగిల్ లాకెట్ ఉన్న జ్యువెలరీస్ అయితే ఎంత ఇష్టమో. సో మీకు కూడా చాలా బాగా నచ్చిద్దని అయితే అనుకుంటున్నా. డెఫినెట్ గా ట్రై చేయండి నచ్చితే. మన first beautiful jewellery with ear rings తో కలిపి మనకి అండర్ 300 రేంజ్ లో వచ్చింది అనమాట. ఇది మన ఫస్ట్ jewellery. ఆలస్యం చేయకుండా నేను పెట్టుకుని ఈ అందమైన సెట్ నే చూపించాలనుకుంటున్నా. మీరు చూడండి, మీకు అక్కడ క్లియర్ గా కనిపిస్తుంది కదా. మనకి ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారు అండ్ కింద కూడా ఇలా వచ్చింది. పైన వచ్చేసి మనకి ఇలాగా ఈ షేప్ అనేది ఇచ్చారనమాట. నెక్కి ఎలాగా అంటుకున్నట్టు ఉందండి, అన్కంఫర్టబుల్ ఫీల్ అయితే లేదు. గుచ్చుకుంటున్న నా ఆలోచన కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎంత బాగుందో తెలుసా అసలు, చాలా లేటెస్ట్ గా వస్తున్న jewellery. నాకైతే నిజంగా సూపర్ గా నచ్చేసిందండి. మళ్ళీ మళ్ళీ మన ఛానల్లో ఈ jewellery చూస్తారు. నాకు ఆ ఫస్ట్ది నచ్చింది, ఇది నచ్చింది, ఎన్ని నుంచి పెట్టుకుంటాను చెప్పండి అసలు. ఎంత బాగుందో. మీరు మళ్ళీ ఖచ్చితంగా అడుగుతారు నన్ను, నేను పెట్టుకుంటే ఈ jewellery తీసేసుకోండి డెఫినెట్ గా. చాలా అండర్ బడ్జెట్ లో వచ్చింది. నాకు తెలిసి ఇది ఇన్ స్టాక్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఎందుకంటే ఇంత మంచి jewellery అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అవ్వకూడదు. మీరు కూడా డెఫినెట్ గా పర్చేస్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి థ్రెడ్ వచ్చింది, సూపర్ క్యూట్ ఉంది. సో వీటికి వచ్చిన ఇయర్ రింగ్స్ నాకు చిన్నగా అయిపోతాయి అన్నట్టు షూట్ కి నేను ఇవి పెట్టుకోలేదు, మీకు ఇవి కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఇలా వచ్చింది, లక్ష్మీ కాయిన్. ఇక్కడ చూసారా, అమ్మవారి కాయిన్ పైనుండి కింద డ్రాప్ లాగా మనకి ఇలా అయితే ఇచ్చారనమాట. ఈ మధ్యలో ఉంది ఎనామెల్ అండి, భలే ఉందండి అసలు. ఇక్కడ కూడా వచ్చాయి కదా సేమ్ అలాగే, చాలా ముద్దుగా ఉంది. మీరు డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి, హ్యాపీ ఫీల్ అయిపోతారు. ఫినిషింగ్ కంప్లీట్లీ గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది అండ్ పెట్టుకున్నా కూడా మీకు ఆల్రెడీ లుక్ కనిపిస్తుంది. ఇంకా అస్సలు ఆలస్యం చేయకండి, నచ్చితే 100% రికమెండెడ్ పర్చేస్ చేసుకోండి. సూపర్ అండి, చాలా అంటే చాలా క్యూట్ గా ఉంది. ఇక్కడ నో వర్డ్స్, మాటలు లేవంతే. నేను విక్టోరియన్ jewellery అయితే చూపిస్తాను, మీరు వెయిట్ చేయాల్సిందే దానికోసం అయితే. ఎంత బాగా వచ్చిందో ఆ jewellery కూడా. ఫస్ట్ అయితే ఇవన్నీ చూసేద్దాం, వచ్చినవన్నీ చూసేద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ jewellery అనమాట. ఇది ఎలా ఉంది ఏంటా అనేది చూద్దాం. మన నెక్స్ట్ jewellery వచ్చేసి కొంచెం హెవీగా ఉంది jewellery. ఇది వచ్చేసి మనకి ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి ఫినిషింగ్ ఉండి ఇలా వచ్చింది. ఇది వచ్చేసి మనకి టెంపుల్ ఫినిషింగ్ లో వచ్చిందండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కింద వచ్చేసి మనకి ఇలాగా డ్రాప్స్ వచ్చి మనకి బీడ్స్ క్వాలిటీతో ఇలా వచ్చింది అనమాట. చక్కగా పీకాక్ ప్యాటర్న్ తో బీడ్స్ క్వాలిటీతో వచ్చింది. లక్ష్మీదేవి అమ్మవారు మీకు కనిపిస్తున్నారు. ఇవన్నీ పీకాక్స్ క్వాలిటీతో వచ్చింది, కింద బీడ్స్ అండ్ ఇక్కడ పూసలు అనమాట, గుట్టు పూసలు అంటారు కదా అలాగా. సో ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు, ఇంకేమి పెట్టుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టు ఉంది కదా ఈ jewellery. ఇది కూడా చాలా బాగుందండి. ఒకసారి నేను ఫినిషింగ్ చూసి ఫైనల్ రివ్యూ చెప్తాను. సో చాలా చక్కగానే వచ్చింది అంతా కూడా. మనకి లక్ష్మీదేవి అమ్మవారి ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ వీళ్ళు యూజ్ చేసినవన్నీ వచ్చేసి కుందన్స్ అనమాట. ఈ పైన రెడ్ గ్రీన్ మీకు ఏవైతే కనిపిస్తున్నాయో అది వచ్చేసి కుందన్ అనమాట.
చూసారు కదా, ఇలా అయితే వచ్చిందనమాట. హైలీ రికమెండెడ్, చాలా బాగుందండి. అసలు చాలా క్యూట్ లుకింగ్ ఉంది. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాలి. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ ఏమొచ్చాయని చెప్తా. ఇలా నెక్కి అయితే అట్లా అలా కూర్చుని పోయింది అనమాట, అంటే లైక్ అలా ఉండిపోయింది. బాగుంది, చక్కగా వచ్చింది. సో మీరు ఇలా అయితే చూడొచ్చు. అండ్ చూసారు కదా, రీసెంట్గా హోమ్ టౌన్కి వెళ్ళాను, అక్కడ కూడా వీడియోస్ చేశాను. సో ఏ వీడియో పెట్టినా చక్కగా చూస్తున్నారు. Thank you so much అండి. అండ్ మన ఛానల్ ఎప్పుడు మీకు నచ్చే కంటెంటే ఉంటుంది, డెఫినెట్గా నేను చెప్తాను. మీకు యూజ్ అయ్యి మీకు నచ్చే కంటెంటే నేను ఎక్కువ ఇస్తూ ఉంటాను. అండ్ అది బాగుంటేనే మళ్ళీ మీ ముందు తీసుకొస్తాను, అది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి అనమాట. ఇయర్ రింగ్స్ కూడా భలే వచ్చాయి. పైన వచ్చేసి చూడండి ఇలాగా లక్ష్మీదేవి అమ్మవారి ఫినిషింగ్, కింద వచ్చేసి జుంకా ఇలా వచ్చి కింద బీట్స్ వచ్చాయి. అసలు చాలా బాగుంది. ఈ జుంకా కూడా కొంచెం లిటిల్ బిట్ వెయిట్ ఉంది, మరీ అంత ఎక్కువ వెయిట్ అని అయితే నేను చెప్పట్లేదు, కొంచెం అయితే వెయిట్ అయితే ఇచ్చారనమాట. ఇలా అయితే ఉంది, చాలా బాగుందండి జుంకా కూడా. సో ఇది ఈ jewellery గురించి బాగానే ఉంది, బాగుంది. అంటే ఇలాగా ఈ టైప్ ఆఫ్ jewellery కావాలనుకుంటే మీరు వెళ్ళొచ్చు, మనం పెట్టుకోగలిగేలాగా బయటకి పెట్టుకుని వెళ్ళగలిగేలానే ఉంది అనమాట ఈ jewellery. వర్త్ it, quality అంత కాస్ట్కి వర్త్ it. మనకి టెంపుల్ ఫినిషింగ్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గోల్డ్ కాదు టెంపుల్ ఫినిషింగ్. ఇప్పటికి మీరు 3 జ్యువెలరీస్ చూసారు. నేను టోటల్ ఒక 7 to 8 jewelleries మాత్రమే ఇప్పుడు చూపించబోతున్నాను. చూపిస్తాను ఆగండి. అసలు అన్నీ కూడా అసలు ఎంత మంచి జ్యువెలరీస్ తీసుకొచ్చానో ఈ రోజు. ఇప్పుడు జస్ట్ ఇలా వచ్చాయి, వీడియో షూట్ చేస్తున్నా. ఇది మన నెక్స్ట్ అందమైన jewellery. ఇది కూడా కంటి ఫినిషింగ్, కంటి ప్యాటర్న్తో వచ్చింది. మీరు ఇలా చూడండి, కనిపిస్తుందా? ఇటు ఇటు పీకాక్స్ ఉన్నాయి. ఇక్కడ ఇది ప్రైస్ డ్రాప్ అయింది ఫస్ట్ కన్నా, ఇప్పుడు చక్కగా ప్రైస్ డ్రాప్ అయి వచ్చింది. ఇదిగోండి, మనం పెట్టుకున్నా కూడా అలా సెట్ అయిపోతుంది. ఎంత బాగుందో చూసారా? ఇది కూడా చాలా బాగుందండి jewellery అయితే. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ చూసారు కదా, మనకి ఫినిషింగ్ అంతా కూడా చక్కగా ఇక్కడ ప్యాటర్న్ అంతా గోల్డ్ వచ్చి కంటి టైప్ వచ్చింది. ఇక్కడ ఒక పికాక్, ఇక్కడ ఒక పికాక్, ఇంక మధ్యలో స్టోన్స్. క్వాలిటీ అయితే సూపర్గా వచ్చిందండి. మీరైతే 100% రికమెండెడ్, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. అండ్ ఫ్రంట్ కూడా స్టోన్ క్వాలిటీ, అసలు మనకి మొత్తం విక్టోరియన్ క్వాలిటీనే అండి. అసలు స్టోన్ క్వాలిటీ నెంబర్ 1, అసలు నో వర్డ్స్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. 100% క్వాలిటీతో వచ్చింది ఇది కూడా jewellery. చూసారు కదా, పీకాక్స్ వచ్చి ఇక్కడ ఇక్కడ డిజైన్ వచ్చింది. అండ్ ఇక్కడ ప్యాటర్న్ కూడా. ఈ ఫైన్ ఫినిషింగ్ ఏదైతే ఉందో అది మనకి కంప్లీట్లీ గోల్డ్ దొరుకుతుంది. ఇలాంటి ఫినిషింగ్ మనకి చక్కగా ఇక్కడ 1 గ్రామ్లో కూడా సేమ్ వచ్చేసిందండి. దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది ఇచ్చారు, ఇట్లా ఇచ్చారు. ఇదైతే వచ్చింది, థ్రెడ్ వచ్చింది. ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి, క్యూట్గా సింపుల్గా ఇచ్చారు. సో ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలాగా మరి పెద్దగా కాదు చిన్నగా కాదు, ఇట్లా డ్రాప్ ప్యాటర్న్లో ఇలాగా మంచి పార్టీ వేర్ శారీస్ పైకి ఇట్టే పెట్టేసుకోవచ్చు, సూట్ అయిపోతుంది అనమాట. అన్ని గోల్డ్లో కాకుండా ఇలాంటివి స్టోన్ ఫినిషింగ్ కూడా పెట్టుకోండి, తీసి పెట్టుకోండి. ఎందుకంటే అన్నిటిపైకి గోల్డ్ సెట్ కావన్నమాట. ఇలాంటి స్టోన్ అయితే కొన్నిటిపైకి చాలా ఆ శారీకి మీ లుక్కి అందాన్ని తీసుకొచ్చేస్తుంది అనమాట. సో ఇదైతే ఇలా వస్తాయన్నమాట. చూసారు కదా, చాలా బాగుంది. అన్నిటికీ పక్కన లుక్ యాడ్ చేస్తానండి, మీకు అర్థమవుతుంది డెఫినెట్గా.
క్వాలిటీ క్లియర్గా కనిపిస్తుంది. ఆ తర్వాత మీరు పర్చేస్ చేసుకోండి నచ్చితే. ఇలా అయితే వచ్చింది ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ కూడా. ఇది మన ఫిఫ్త్ jewellery అనమాట. చాలా బాగా వచ్చింది ఇది కూడా. ఫ్రెండ్స్ ఈ jewellery చూపిస్తాను నెక్స్ట్. ఇదైతే ఒకప్పుడు ఫుల్ ట్రెండ్ అయిపోయిందండి, ఫుల్ వైరల్లో ఉన్న jewellery అనమాట. ఇప్పుడు ఇది ఎంత ప్రైస్ డ్రాప్ అయిందంటే మనకి 300 రూపీస్ అలా ఆ ప్రైస్కి వచ్చింది అనమాట. ఒకప్పుడు ఇది చాలా హైలైట్ అయింది. ఇప్పుడు ప్రైస్ డ్రాప్ అయిందన్న ఒక్క కారణంతో నేను ఆర్డర్ ప్లేస్ చేశాను. బట్ దాని క్వాలిటీ దీని క్వాలిటీ కొంచెం డిఫరెన్స్ అయితే ఉందండి. సో చూడండి jewellery వచ్చేసి ఇది ఇప్పుడు కొంచెం ప్రైస్ డ్రాప్ అయిందని చెప్పి నేను మీ ముందు తీసుకొచ్చాను అనమాట. మీకు స్టోన్స్ తెలుస్తున్నాయి, రూబీస్ స్టోన్స్ క్వాలిటీ అనేది. కలర్ అయితే మల్టీ కలర్ వచ్చింది అనమాట, దేనిపైన వేసుకోవచ్చు అంటే. బట్ ఆ క్వాలిటీ ఇది అయితే కంపారిజన్ లో కొంచెం లోలోనే ఉందన్నమాట. ప్రైస్ డ్రాప్ చేశారు, దాంతో పాటు క్వాలిటీ కూడా కొంచెం తగ్గింది. మనకి పిల్లలకి వాళ్ళకి పెట్టడానికి అట్లాగా బాగుంటది అనమాట. ఇలా ఇక్కడ ఫ్లవర్స్ టైప్ వచ్చింది కదా, సో ఇలా అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా నైస్ గా వచ్చింది. కొంచెం క్వాలిటీ ఇంకొంచెం ఇంప్రూవ్ చేసి ఇచ్చుంటే ఇంకా బాగుండేదన్న ఫీల్ అనమాట నాకు. అదొకటే అనిపించింది. వావ్, స్టడ్స్ అయితే భలే వచ్చాయండి, చక్కగా చాలా బాగా వచ్చింది. ఒక్కటి పెట్టుకుంటే సరిపోద్ది, ఖచ్చితంగా కనిపించేస్తుంది. అంత ముద్దుగా ఉంది స్టడ్స్, చాలా బాగుందండి, చాలా క్యూట్ ఉంది ఇది, సూపర్గా వచ్చింది. ఇది కూడా చాలా బాగా నచ్చింది. ఇది కూడా బాగుందండి. ఓకే, ఆ ప్రైస్కి అయితే వర్త్ it అని చెప్తాను. ఇదిగోండి ఇలా వస్తుంది. సో ఇలా వస్తుంది పెట్టుకుంటే, చూసారు కదా, ఇలా అయితే వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ట్రై చేయండి, ఓకేనా. వీటికన్నా ఇదేంటంటే అంతకుముందు వచ్చిన మోడలే కాబట్టి ఫస్ట్ చూపించినవి ఇగోండి నేను పెట్టుకునే మెల్లో ఇది ట్రై చేయండి. అవైతే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ కాబట్టి మీకు అలా ట్రెండ్ ఫాలో అయినట్టు కూడా ఉంటుంది. ఇది కిడ్స్కి మెల్లో వేయడానికి అయితే బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించబోయేది 100% విక్టోరియన్ jewellery అండి. అసలు నా ఫేస్లో స్మైల్ చూస్తేనే మీరు గెస్ చేయాలి ఎంత క్వాలిటీగా వచ్చిందో. ఎప్పుడెప్పుడు మెల్లో వేసుకుందామా అని ఫుల్ ఎక్సైటెడ్ అండి. చూడండి ఎంత బాగా వచ్చిందంటే విక్టోరియన్ jewellery. ఇదైతే నేను 100% ఉంచి పెట్టుకుందాం అనుకుంటున్నా. ప్రైస్ 1600 to 1500 1600 పడింది. బట్ మనకి వర్త్ ఇటేనండి. విక్టోరియన్ jewellery ఎప్పుడు ప్రైస్ ఉంటుంది. ఇది Meeshoలో పర్చేస్ చేసింది, ఇక్కడిది కాదు. నాకు తెలిసి ఇది ఖచ్చితంగా బ్యాక్ లుక్ యాడ్ చేస్తూ మాట్లాడితే మీకు ఇంకా క్లారిటీ ఉంటుంది అనిపిస్తుంది. చూడండి స్టోన్ క్వాలిటీ అంతా కూడా నేను బ్యాక్ లుక్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇలా అయితే వచ్చిందనమాట. మీరు ఒకసారి నార్మల్గా చూడండి, నేను ఇప్పుడు బ్యాక్ లుక్లో మాట్లాడతాను. సో ఇదైతే పెట్టుకుంటే ఇలా వస్తుంది. 3 లైన్స్ ఎప్పటి నుంచో చూస్తున్నా ఇట్లాగా 3 లైన్స్ విక్టోరియన్ jewellery ఈ లేయర్స్లోని తీసుకోవాలి అని చెప్పి. ఇక్కడ వచ్చేసి ఇది ఎప్పటి నుంచో Meeshoలో ఉంది, బట్ నేనే డేర్ చేయలేదు ఆర్డర్ పెట్టడానికి. బట్ వచ్చాక బాగుందండి క్వాలిటీ అంతా. మనకంతా స్టోన్స్ వచ్చేసి అమెరికన్ డైమండ్స్ అంటాం కదా, సో ఆ స్టోన్ సీజెడ్ స్టోన్ ఫినిషింగ్ అనేది వచ్చిందనమాట.
బాగుంది. ఇంకా విక్టోరియన్ jewellery ఎప్పుడు ఇదే ఫినిషింగ్తో వస్తాయి స్టోన్స్. అండ్ దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ చూపిస్తా మీకు. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి ర్యాండమ్గా. సో బ్యాక్ సైడ్ కూడా చూస్తే మనకి ఇలా వచ్చిందనమాట. నేను దీంతో ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది క్లియర్గా ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇయర్ రింగ్స్ పాపిడి బిళ్ళ కూడా ఇచ్చారు. వావ్, ఎంత బాగుందో చూడండి ఇయర్ రింగ్స్. సరిపోతుంది అంతే. ఇంక అట్లా పెట్టుకుంటే ఇంకేం వేసుకోకల్లా, చక్కగా పార్టీ వేర్ శారీ పైన కానీ లంగా ఓనీల పైన కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో సెట్, నాకైతే సూపర్గా నచ్చిందండి. 1600 రూపీస్ అయినా వర్త్ it. మన దగ్గర ఒకటి ఇలాంటిది ఉంటే సరిపోతుంది. ఇది మనకి పాపిడి బిళ్ళ కూడా ఇచ్చారు వాళ్ళు. ఇదిగోండి పాపిడి బిళ్ళ కూడా లెంత్ నేను పెట్టుకుంటాను పాపిడి బిళ్ళలు కూడా. సో ఇలా చూసారా, డిపెండ్స్ ఆన్ డ్రెస్ని బట్టి మనకి బాగుంటుంది ఈ క్వాలిటీ అనేది, డిపెండ్స్ ఆన్ డ్రెస్ని బట్టి మంచిగా వస్తుంది. అండ్ ఇక్కడ చూసారు కదా ఇయర్ రింగ్, రెండు ఇయర్ రింగ్స్ అనేవి మనకి ఇలా ఇచ్చారు. ఇప్పుడైతే బ్యాక్ లుక్ యాడ్ చేసి మాట్లాడతాను, అదొకసారి వినండి. ఈ సైడ్ లుక్ యాడ్ చేస్తాను, మీరు అక్కడ చూడొచ్చు. క్వాలిటీ అయితే 100%. ఇది సింగిల్గా నేను ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేస్తాను, మీరు అక్కడ కూడా చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. సో పెట్టుకుంటే లుక్ వైజ్గా ఎలా ఉంటుందో కూడా నేను పెట్టి చూపిస్తాను చూడండి. ఇలా అయితే వస్తుంది. చాలా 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 ఎక్సలెంట్ లుక్, గ్రాండ్ లుక్ అనేది ఉంది. క్వాలిటీ 100% అండి. ఇంత బాగా వస్తుందని నేను లిటరల్ ఎక్స్పెక్ట్ చేయలేదు. సూపర్ క్వాలిటీతో వచ్చింది. హైలీ రికమెండెడ్, డెఫినెట్గా ట్రై చేయండి నచ్చితే కనుక. సైడ్ లుక్ యాడ్ చేశాను కదా చూడండి, మీకు క్లియర్గా స్టోన్ క్వాలిటీ కూడా కనిపించేలాగా యాడ్ చేస్తా చూడండి. నచ్చితే ఆలోచించుకుని హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇంకా లాస్ట్ jewellery అనమాట. ఇది కూడా ఫుల్లీ ప్రైస్ డ్రాప్ అయ్యి మనకి 400 450 రేంజ్లో వచ్చింది. ఈ jewellery అనేది బాగా వైరల్ అయింది కదా మనకి శ్రావణ మాసం మొత్తం ఈ jewellery fully trend and viral అయింది కదా. ఇక్కడ చూసారా లక్ష్మీ కోసలు చిన్న చిన్నగా వచ్చాయి. అండ్ ఇక్కడ చూస్తే స్టోన్ క్వాలిటీ, ఇది స్టోన్ క్వాలిటీ అంత నార్మల్, మీరు రెగ్యులర్గా నార్మల్గా బయట స్టోన్ క్వాలిటీ చూస్తే ఎలా అయితే ఉంటుందో అలా వచ్చిందనమాట. నా సజెషన్ ఏంటంటే ఇది అరౌండ్ మనకి 350 to 400 పడింది. అసలు లోపల అమ్మవారి క్వాలిటీ కూడా బాగా ఇవ్వాల, చిన్న చిన్నగా ఇచ్చారు కానీ కాసులు క్వాలిటీ బాగా ఇవ్వాల. సో నా సజెషన్ ఏంటంటే ఇంత తక్కువ 400 350 to 400 పెట్టి ఇది తీసుకోవడం కన్నా ఇంకొక 200-300 పెట్టేసి మనము 1 గ్రామ్లో తీసుకుంటే బెటర్ అండి. అవి కూడా meeshoలో అవైలబుల్ ఉన్నాయి. నేనేమనుకున్నా అంటే ప్రైస్ డ్రాప్ అయ్యాయి కదా, బాగుండొచ్చేమో, బాగుంటే మీకు రికమెండ్ చేద్దాం అన్నట్టు ఆర్డర్ చేసా. బట్ ఈ స్టోన్ క్వాలిటీ బాగాలేదు, అండ్ ఇక్కడ వచ్చిన ఈ లక్ష్మీదేవి అమ్మవారి ఫినిషింగ్ బాగాలేదు, ఇయర్ రింగ్స్ కూడా జస్ట్ నార్మల్ క్వాలిటీ వచ్చేసింది. సో ఇది వద్దు, దీని లింక్ ఇస్తాను కానీ మీరు ఎవ్వరు పర్చేస్ చేయొద్దు, చూసుకోండి కేర్ఫుల్గా. అన్నీ కూడా బాగా రావు, కొంచెం చూసుకొని జాగ్రత్తగా మీరు పర్చేస్ చేసుకోవాలి, ఓకేనా. నేను ఇప్పుడైతే నా జెన్యున్ రివ్యూ షేర్ చేస్తాను, ఏవి బాగున్నాయి, ఏది మీరు తీసుకుంటే బాగుంటుంది, ఏది ట్రెండింగ్లో ఉంది అన్నీ కూడా చెప్పా, ఏది ప్రైస్కి వర్త్ ఇటో కూడా మీకు చెప్పా. సో ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా మీకు నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మీ దగ్గర ఏ jewellery లేదు ఏంటి అనేది చూసుకొని తీసుకోండి హ్యాపీగా. అన్ని క్వాలిటీ కూడా బాగా వచ్చాయి, ఒకటే బాగాలేదు, అది మీకు బాగాలేదని కూడా చెప్పేశాను.
ఇంక ఇదనమాట. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటే ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.